నేను నిన్న సాయంకాలం ఒకసారి దర్శనం చేసుకొని ఇవాళ కూడా దర్శనం చేసుకున్నా. చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపల ఈశ్వరీదేవి సమాధి ఉంది, అలాగే వాళ్ళ తల్లిగారి సమాధి, అలాగే వాళ్ళ తమ్ముడి సమాధి, ఇవి కూడా ఉన్నాయన్నమాట. అవి అక్కడ పూజారులు కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంది. క్రౌడ్ అంతగా అయితే లేదు. మనకి హ్యాపీగా దర్శనం అయితే బాగా జరుగుతుంది. కాసేపు బాగా టైం స్పెండ్ చేయొచ్చు.
ఇదిగోండి, ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఈశ్వరీదేవి అక్క చెల్లెళ్ళ సమాధి ఉంది. ఇక్కడ షూట్ చేయడానికి అనుమతించారనమాట. అందుకనే ఇక్కడికి వెళ్ళి షూట్ చేస్తున్నాను.
మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఈశ్వరీదేవి వారి అక్క చెల్లెళ్ళ సమాధి ఉందన్నమాట. అది కూడా కవర్ చేశాను.
ఇదే ఆలయంలో ఇక్కడ పక్కన శివాలయం కూడా ఉంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సమాధులే.